హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎండల కాలం వచ్చింది అని అంటే మనం ఎంతగానో ఎదురు చూసేటువంటిదే ఈ ఆవకాయ అండి. ఈ ఆవకాయని నేను ఇప్పుడు పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తానండి. నేనైతే నా స్టైల్లో నేనైతే ఇలా చేసుకుంటాను. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఒక మూడు కేజీలు అయితే నేను ఆవకాయ ఆల్రెడీ నేను ఆవకాయ చేసేసానండి. తినడము అయిపోయింది, ఆ ఆవకాయ కూడా అయిపోయింది. నేను ఇది సెకండ్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే నేను వీడియో తీయలేదు కాబట్టి ఇది ఒకసారి మీకు కూడా నా స్టైల్లో నేను ఎలా ఆవకాయ పెట్టుకుంటానో మీకు చూపిద్దామని చెప్పి నేనైతే ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఒక మూడు కేజీల ఆవకాయ అయితే ఆవకాయకి సరిపడా మామిడికాయలు అయితే తీసుకొచ్చుకున్నానండి మార్కెట్ నుంచి. మేము తెచ్చుకొని ఇవి కడిగి ఆరబెట్టేసుకోవాలండి. ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను. తర్వాత అంతా కూడా క్లీన్గా తుడిచేసేసుకొని ఆరబెట్టుకున్నాను. తర్వాత ఆ ముక్కలు కూడా మేము ఇంట్లోనే మా వారు ముక్కలు చేసేస్తారండి. ఆవకాయ ముక్కలంతా కూడా మా వారు కొడతారు. అవి కొట్టేసిన తర్వాత అవంతా ఆ తేమంతా కూడా కొద్దిగా సేపు అలా ఆరిన తర్వాత ఆ పైన ఉండేటువంటి ఆ టెంక పైన ఉండేటువంటి ఆ లేయర్ ఉంటది కదండి, అవంతా కూడా గీకేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ముక్కలన్నీ కూడా ఇలాంటి బౌల్ అయితే ఒకటి తీసుకొని ఆ బౌల్తో నేను ఆరు బౌల్స్ అయితే వేసుకున్నానండి. ఆరు గిన్నెలతో నేను వేసుకున్నాను. ఆరు గిన్నెలు మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. ఆ ఆరు గిన్నెలకి నేను ఒక గిన్నె కారం కారం పొడి వేసుకున్నాను. నేనైతే త్రీ మ్యాంగోస్ కారం పొడి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చి ఒక గిన్నెతో ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కూడా ఏం చేశానంటే ముందుగా ఒక గిన్నెతో ఆయిల్ వేసేసుకుని ముందు మామిడికాయ ముక్కలన్నీ కూడా కలిపి పెట్టేసుకున్నానండి కొద్దిగా సేపు. తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా నేను అవి అందులో కలుపుకుంటూ ఉన్నాను. ఒక బౌల్తో సాల్ట్ తీసుకున్నాను, ఒక బౌల్ కారం పొడి, ఇంకొక బౌల్ ఆయిల్ తీసుకున్నాను. ఒక చిన్న బౌల్తో వెల్లుల్లి అంతా కూడా ఒలిచి పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చి ఒక బౌల్ ఆవపిండి తీసుకున్నాను. ఆవపిండి కూడా ఆవాలన్నీ కూడా లైట్గా వేయించేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీకి పట్టి పెట్టుకున్నానండి. తర్వాత మెంతులు కొన్ని మెంతులు వేసుకున్నాను. తర్వాత ఒక నాలుగు స్పూన్లు ఆ మెంతి పొడి వేసుకున్నానండి. మెంతి పొడి కూడా అంతేనండి, మెంతులు కొద్దిగా సేపు అలా వేయించేసేసుకుని పొడి చేసి పెట్టుకున్న పెట్టుకుని ఉన్నాను. అన్ని వేసుకొని కూడా బాగా కలుపుకొని కలుపుకున్న తర్వాత ఇలా ఒక బాక్స్ లో అయితే వేసి పెట్టేసుకొని క్లాత్ కట్టి పెట్టాను. తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత నేను ఇలా తీసుకొని అంతా కూడా ఒక బౌల్లో వేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నేను ఒకసారి ఇది టేస్ట్ చూస్తే దీంట్లో ఏవి కూడా తక్కువ లేవండి, చాలా చాలా అయితే సూపర్ గా ఉంది. ఇలాంటి టైంలోనే మనం సాల్ట్ కానీ ఆయిల్ కానీ తక్కువైనప్పుడు మనం ఇప్పుడు కలుపుకోవచ్చు అనమాట. నాకైతే అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఇలా నేను వాడుకోవడానికైతే ఒక చిన్న గాజు సీసాలు అయితే తీసి పెట్టుకుంటూ ఉన్నాను. మిగిలిన ఆవకాయ అంతా కూడా నేను జార్లో తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా అది నాకు ఇయర్ అంతా కూడా వస్తుంది. ఇలా కట్టి పెట్టుకున్నాను. చాలా సూపర్ గా అయితే టేస్ట్ అయితే వచ్చిందండి. Please like and share.